ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకారంగా మత్తయి సువార్త రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. గమనించండి ప్రియులారా, తూర్పు దేశము నుండి జ్ఞానులు బెత్లెహేము వైపుకు ప్రయాణమై వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోట నిలుచుట చూసిరి. వీరు బహుధనవంతులు, విద్యావంతులు. ఈ జ్ఞానులు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన క్రీస్తును బాలునిగా చూసి ఆనందపడిరి. వారు బంగారము, సాంబ్రాణి, బోలములను కానుకలుగా ఆయనకు సమర్పించిరి. మొదటగా బంగారము దేవుని గ్రంథములో దైవత్వానికి, రాజరికానికి గుర్తుగా ఉన్నది. ఆయన దైవ కుమారుడని, రాజాది రాజని గుర్తించిన జ్ఞానులు ఆయనకు బంగారమును సమర్పించిరి. రెండవదిగా సాంబ్రాణి. సాంబ్రాణి దేవుని సన్నిధికి ఇంపైన సువాసనకు గుర్తుగా ఉన్నది. ప్రత్యక్షపు గుడారంలో సాంబ్రాణి ధూపముగా వేయబడి దేవునికి సువాసన కలగజేయునదిగా ఉన్నను. అలాగనే యేసుక్రీస్తు జీవితము దేవునికి ఇంపైనది, ఇష్టమైనది అని గుర్తించి సాంబ్రాణి అర్పించిరి. అలాగనే మూడవదిగా వారు బోలమును సమర్పించిరి. బోలము పునరుత్థానమునకు, భద్రతకు గుర్తుగా ఉన్నది. సాధారణముగా బోలము చనిపోయిన శరీరాన్ని భద్రపరచుటకు వాడునది. అటువంటి బోలమును అప్పుడే జన్మించిన బాలునికి తెచ్చి ఇచ్చుట ఆశ్చర్యమే. అయితే ప్రియులారా, క్రీస్తు అందరిలాగా జీవించుటకు కాక అందరి కొరకు చనిపోవుటకే జన్మించాడని గుర్తించినటువంటి జ్ఞానులు బోలమును ఆయనకు సమర్పించిరి. హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాలు చూస్తే, కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును, జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడయను అని ఉన్నది.
సకల మానవుల పాపముల కొరకు ప్రాయశ్చిత్త బలిగా సిలువలో మరణించి మూడవ దినమున తిరిగి లేచిననియు, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తి మంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. అంతేకాక ఆయన త్వరలో రాజులకు రాజుగా ప్రభులకు ప్రభువుగా రానై ఉన్నాడని, నీతి రాజ్యమును స్థాపించనై ఉన్నాడని వారు గుర్తించిరి. ఆయన శిలువ మరణ పునరుత్థానమును తలస్తూ మనము మన విరిగి నలిగిన హృదయాలను సమర్పిస్తూ ఆయన ఎదుట మనము సాగిలపడుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.